Welcome to Jahnavi home style cooking. ఏపీలో కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తులు మొదలయ్యాయి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ పేదలకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీ ప్రభుత్వం డిసెంబర్ నెల రాగానే ఒకంత సోషల్ యాక్టివిటీ ప్రారంభించినట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా అత్యంత కీలకమైన రేషన్ కార్డులపై అడుగులు ముందుకు పడుతున్నాయి. దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ 2 నుండి 28 వరకు కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి దరఖాస్తులను స్వీకరించబోతుంది. అందువల్ల ఏపీలో ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ 2 నుంచి అప్లై చేసుకునేందుకు వీలు ఉంది. ప్రభుత్వం ఈ దరఖాస్తులను పరిశీలించి అర్హులైన వారికి సంక్రాంతిలోపు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అనుకుంటుంది. ఈ ప్రకారం సంక్రాంతి పండుగ నాడు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేలా జిల్లాలో అధికారులు ప్లాన్ చేసుకుంటున్నారు. ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ఏపీ సర్కార్ అప్డేట్ ఇచ్చింది. జనవరి నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి కసరత్తు చేస్తుంది. అలాగే పాత కార్డుల స్థానంలో కొత్త డిజైన్తో కార్డులు జారీ చేయనున్నారు. వినియోగంలో లేని కార్డులను తొలగించి కొత్త కార్డులు జారీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. కొత్త రేషన్ కార్డులు జారీపై ఏపీ ప్రభుత్వం జనవరి నుంచి కొత్త రేషన్ కార్డుల జారీ చేయనుంది. కొత్తగా పెళ్లైన వారితో పాటు అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ప్రస్తుత కార్డుల రీడిజైన్తో పాటు కొత్త లబ్ధిదారులందరికీ రేషన్ కార్డులు జారీ చేసేందుకు కసరత్తు మొదలుపెట్టింది. ఏపీ ప్రభుత్వం 1,48,00,000 వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో 90 లక్షల కార్డులు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. ఈ కార్డులకు మాత్రమే కేంద్రం ఉచితంగా బియ్యం, తక్కువ ధరకు కందిపప్పు, పంచదార, ఇతర సరుకులు అందిస్తుంది. మిగిలిన కార్డులకు అందిస్తున్న ఉచిత బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, ఇతర సరుకులకు అయ్యే రాయితీలను రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఈ కార్డులను కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని చాలా కాలంగా కోరుతుంది. అయితే కేంద్రం నుండి ఏ స్పందన లేదు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్రానికి ఆర్థిక భారం కాకుండా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు పౌర సరఫరాల శాఖ కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల వినియోగంపై సమీక్షలు చేస్తుంది.
పౌర సరఫరాల శాఖ డేటా ఆధారంగా రాష్ట్రంలోని 17,941 అంత్యోదయ అన్న యోజన కార్డులు, మరొక 1,36,420 పిహెచ్హెచ్ కార్డులు గత 6 నెలలుగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని అధికారులు గుర్తించారు. ఈ కార్డులు తొలగిస్తే ఏడాదికి 90 కోట్ల వరకు ఆదా అవుతుంది అని ప్రభుత్వం భావిస్తుంది. వీటి స్థానంలో అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయవచ్చని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ప్రభుత్వంపై అదనపు భారం పడకుండా 1.5 లక్షలకు పైగా పేద కుటుంబాలకు వచ్చే ఏడాది జనవరిలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు పౌర సరఫరాల శాఖ ప్రణాళికలు వేస్తుంది. ఈ ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదించాల్సి ఉంది. అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల రూపురేఖలు మార్చారు. బియ్యం కార్డులు సైతం జారీ చేశారు. రేషన్ కార్డులపై వైఎస్ జగన్, రాజశేఖర్ రెడ్డి ఫోటోలు ఉండేవి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రేషన్ కార్డుల డిజైన్లు మారనున్నాయి. లేత పసుపు రంగు కార్డుపై ప్రభుత్వ అధికారిక చిహ్నం ఉన్న రేషన్ కార్డు నమూనాను పౌర సరఫరాల శాఖ ప్రభుత్వ ఆమోదం కోసం పంపింది. ప్రభుత్వం వద్ద కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు సహా మార్పు చేర్పుల కోసం భారీగా కార్డులు పెండింగ్లో ఉన్నాయి. కొత్త రేషన్ కార్డుల కోసం 30,611 దరఖాస్తులు, కార్డుల స్ప్లిట్ కోసం 46,918 దరఖాస్తులు, సభ్యుల యాడ్ చేసేందుకు 2,13,007 దరఖాస్తులను, తొలగింపు కోసం 36,588 దరఖాస్తులు, అడ్రస్ మార్పు కోసం 8,263, సరెండర్ కోసం 685 దరఖాస్తులు, మొత్తంగా 3.36 లక్షలకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కొత్తగా రేషన్ కార్డ్ అప్లై చేసుకోవాలి అనుకునే వారికి కావలసిన దరఖాస్తులు: పెళ్ళైన వారికి కొత్త రేషన్ కార్డ్ కోసమైతే అమ్మాయి అబ్బాయిది ఆధార్ కార్డ్ మరియు అమ్మాయి పుట్టింటి వారి రేషన్ కార్డు, వారి ఆధార్ కార్డ్స్, అబ్బాయి అమ్మ వాళ్ళ రేషన్ కార్డ్ మరియు వాళ్ళ Aadhaar cards, application form, door number మరియు ఆధార్ కార్డ్కి ఇద్దరి ఆధార్ కార్డులకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. పైన చెప్పిన జిరాక్స్లన్నీ రెడీగా ఉంచుకుంటే అప్లై చేసేటప్పుడు మన పంచాయతీ ఆఫీస్లో డిజిటల్ అసిస్టెంట్ గారిని కలిసి అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో పిల్లల్ని యాడ్ చేసే పని అయితే పిల్లల ఆధార్ కార్డ్, ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ కంపల్సరీగా లింక్ అయి ఉండాలి. అలానే వారి డేట్ ఆఫ్ బర్త్ మరియు పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డ్స్ మరియు వారి రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్. అలాగే రేషన్ కార్డు నుండి స్ప్లిట్ అయ్యి ఇద్దరు రెండు సపరేట్ ఫ్యామిలీలుగా రెండు రేషన్ కార్డులు స్ప్లిట్ అయ్యే పని అయితే మీరు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డు మరియు ఆ రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు మరియు మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఆ ఫోన్ మీకు అందుబాటులో ఉంచుకోవాలి. పైన చెప్పిన విధంగా ఎవరికి ఏ రకమైన రేషన్ కార్డులు కావాలో దానికి సంబంధించిన జిరాక్సులు అందుబాటులో పెట్టుకొని ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చిన వెంటనే అప్లై చేసుకోవచ్చు.